సముద్ర తరంగం కూడా మనిషి అంతరంగం లాంటిదే. కడలి గర్భం నుంచి ఉత్సాహంగా ఒడ్డున దాటాలని ప్రయత్నించే కెరటం విరిగి వెనక్కి వెళ్ళిపోతుంది. చాలా సాధించాలనుకున్న మనిషి అంతరంగపు ఆలోచనలు కొన్ని సాధ్యం కాక గుండెల్లో అలాగే గూడు కట్టుకుపోతుంటాయి. అందుకే విరిగిపడిన కెరటాన్ని కాదు, పడి లేచిన కెరటాన్ని చూసి మనం స్ఫూర్తి పొందాలంటాను. మనిషి జీవితంలో పరిష్కరించలేని సమస్య మరణం మాత్రమే. మిగతా ఏ కష్టాన్నైనా ఇష్టంగా పరిష్కరించుకోవాలి అంటే సమస్య వచ్చినప్పుడు సమస్యలో నువ్వు భాగం కాకు. సమస్య ముందు ప్రేక్షకుడిలా నిలబడి ఆలోచించు. ఆ సమస్య నీకు పరిష్కారం చూపుతుంది. రోజూ నీ దాహాన్ని తీర్చే నీకు ఇష్టమైన నీళ్లు కూడా ఎక్కువ మరిగిస్తే ఆవిరైపోతాయి. బంధాలు అంతే. భరిస్తున్నారు కదా అని అదే పనిగా బాధపెడితే బంధాలు కూడా ఆవిరైపోతాయి. నువ్వు ఈ ప్రపంచానికి అర్థం కాకుండా బ్రతికితే ప్రపంచానికి వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ నీకు నువ్వే అర్థం కాకుండా బ్రతికితే మాత్రం అది నీకు పెద్ద ప్రాబ్లమే. ప్రతి మనిషి నిన్ను అభిమానించాలని కోరుకోకు. ఒకే కిటికీలో నుంచి బయటకు చూస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని ఏం చూశారు అని అడిగితే, ఒక వ్యక్తి ఏమో అందమైన సూర్యోదయం గురించి మాట్లాడతాడు, మరొకడు బురదలో పొర్లుతున్న పంది గురించి చెప్తాడు. ఏ ఇద్దరు ఒకేలా ఉండరు, ఎందుకంటే అదంతే. చాలా దాంపత్యాలు కూలిపోవడానికి అసలు కారణం నోరు జారితే వచ్చే మాటే. కత్తితో గాయపరిస్తే రక్తమే వస్తుంది తప్ప మాట ఎంత పదునైందంటే మొత్తం మనసునే ముక్కలు చేస్తుంది. అందుకే నా తీరే ఇంత, నా మాటే అంతని మొండికేయకు. తిరిగి ఆ మాటతోనే ఎదుటి మనిషి మనసును గెలుచుకో. కారణం మాటే మంత్రం అన్నాయి మన ఇతిహాసాలు. చనిపోయాక వీడు చాలా మంచోడు సుమా అంటూ ప్రశంసించడం కాదు, బ్రతికున్నప్పుడు మంచోడు అనకపోయినా మనోడు అను, మరి కొన్నాళ్ళు బ్రతికిపోతాడు. ఇంత పెద్ద భూమి నీ కాళ్ళ కింద ఉందని ఎవరినైనా తొక్కేయగలనని గర్వపడకు. నీ ప్రాణం ఉన్నంత వరకే ఆ మట్టి నీ కింద ఉంటుంది. ప్రాణం పోయాక ఆ మట్టి కింద ఎన్నుకుంటావు. అందుకే ఎదిగితే గర్వపడు, కానీ ఒదిగి ఉండు. ఇంత పెద్ద భూమి నీ కాళ్ళ కింద ఉందని ఎవరినైనా తొక్కేయగలనని గర్వపడకు. నీ ప్రాణం ఉన్నంత వరకే ఆ మట్టి నీ కింద ఉంటుంది. ప్రాణం పోయాక ఆ మట్టి కింద ఎన్నుకుంటావు. అందుకే ఎదిగితే గర్వపడు, కానీ ఒదిగి ఉండు.
మనకు ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులు కనిపిస్తుంటారు. ఒకడు ఎప్పుడూ పనిలో బిజీగా ఉండేవాడు, మరొకడు చాలా వరకు ఖాళీగా కనిపించేవాడు. వాళ్ళని స్టడీ చేస్తే బిజీగా ఉండేవాడు ఏది ముందు ఏది వెనుక అర్థం కాకుండా కన్ఫ్యూజ్ అవుతూ పనిని సాగదీస్తుంటాడు. కానీ ఖాళీగా ఉండేవాడు ప్రణాళికాబద్ధంగా పనిచేసి పూర్తి చేస్తుంటాడు. అదే తేడా. ప్రతి సమస్యని ఓ ప్రపంచ యుద్ధం అంత సీరియస్గా తీసుకునే వాళ్ళు ఆలోచించాల్సింది ఒక్కటే. ప్రాణం ఉన్న ప్రతి మనిషికి సమస్య ఉంటుంది, దానికి పరిష్కారం ఉంటుంది. అసలు సమస్య ఎక్కడంటే ఆ సమస్యకి పరిష్కారం కనుక్కోలేని మన అసమర్థతే. ప్రస్తుత ప్రపంచంలో చాలామంది వ్యక్తులు అశాంతికి గురి కావడానికి కారణం సంఘర్షణకి తట్టుకోలేకపోవడమే. అమ్మ కడుపులో నుంచి కండరాల సంఘర్షణతో చాలా బలంగా పోరాడి బయటకు వస్తావే, ఈ సంఘర్షణ నీకు లెక్క అని ఎందుకు ఆలోచించవు? మన జీవితంలో ఎత్తుపల్లాలు లేకపోతే అది జీవితం ఎలా అవుతుంది? నీకు నిజం తెలుసా? మన గుండెకి ఈసీజీ అనే టెస్ట్ చేస్తే అందులో రేఖ ఎగుడు దిగుడుగా ఉంటేనే మనం బ్రతుకున్నట్టు. ఒకవేళ సరళ రేఖలా ఉంటే పోయినట్టే. అందుకే సాఫీగా సాగాలనుకోకు, హ్యాపీగా ఎత్తుపల్లాలను అధిగమించి ముందుకు సాగిపో. 100 ఎకరాలు ఉన్న కోటీశ్వరుడు 100 చదరపడుగులు లేని పేదవాడితో ఎప్పుడూ ఆడుకుంటూనే ఉంటాడు. కానీ ఆ కోటీశ్వరుడికి తెలీదు, చదరంగపు ఆటలో బలవంతుడైన రాజు బలహీనుడైన బంటు ఆట పూర్తయ్యాక వెళ్ళేది ఒకే పెట్టెలోకి. అలాగే ఆ ఉన్నవాడు ఏమీ లేనివాడు కూడా చివరికి చేరేది కాటికే, పరిమితమయ్యేది 6 అడుగుల నేలకే. నీ సెల్ ఫోను ఛార్జింగ్ అయిపోతే మళ్ళీ ఛార్జ్ చేసుకుంటావు తప్ప ఇక పనికిరాదని పక్కన పడేయవు. నీ కారులో పెట్రోల్ అయిపోతే ఇక కారు పని అయిపోయిందని మూలన పడేయవు, మళ్ళీ పెట్రోల్ నింపుకుంటావు. జీవితం అంతే. ఒక చిన్న సంఘర్షణతో ఓడిపోయాను, ఇక నా వల్ల కాదంటూ జీవితాన్ని పక్కన పడేయకు. సంకల్పం నాది, శక్తి నాది అనుకో. ఓటమితో ఆగిపోకు, గెలుపు కోసం సాగిపో. బ్లేడు గడ్డం గీసుకోవడానికి తప్ప చెట్టు నరకడానికి ఉపయోగపడదు. గొడ్డలి చెట్టును నరకగలదు తప్ప గడ్డం గీసుకోవడానికి అసలు పనికిరాదు. కానీ రెండూ మనకు అవసరమే. అలాగే నీ సామర్థ్యాన్ని బట్టి నువ్వు చేయాల్సిన పని ఎన్నుకో తప్ప ఏదైనా చేయగలను ముందుకు సాగావనుకో, గాలివానలో వరద నీటిలో పడవ ప్రయాణం అయిపోతావు. జాగ్రత్త.
కారణం లేకుండా ఎవరికీ కోపం రాదు. చిత్రం ఏమిటంటే చాలాసార్లు మన కోపానికి సరైన కారణం ఉండదు. దేవుడి మెడలో హారంగా మారాలి అంటే పూలు గుండెల్లో గుచ్చుకుంటున్న సూది నొప్పిని భరించాలి. నువ్వు కోరుకున్న గమ్యాన్ని చేరాలి అంటే నువ్వు కొన్ని ఇబ్బందుల్ని భరించాలి. తేనెలో ముంచినంత మాత్రాన వేప తన చేదును పోగొట్టుకోదు. గంగలో మునిగినందుకు, గుడిలో దేవుడికి మొక్కుకున్నందుకు నీకు మంచి జరిగిపోదు. నీ బ్రతుకు తీపిగా మారాలంటే ముందు నీలో చేదును చెరిపేసుకో. నిన్న చాలా మేధస్సు కలవాడిని అనుకున్నాను. రేపటి నుంచి ప్రపంచాన్ని మొత్తం మార్చాలనుకున్నాను. ఈరోజు నేను తెలివైన వాడిని తెలుసుకున్నాను. నేను కలిస్తేనే అది ప్రపంచం అవుతుందని తెలుసుకుని ముందు నన్ను నేను మార్చుకున్నాను. జీవితం ఓ పరీక్ష అయినా కానీ కాలేజీ ఎగ్జామ్స్లో లాగా కాపీ కొట్టి పాస్ అయిపోలేము. కారణం, బ్రతుకు పరీక్షలో మాత్రం క్వశ్చన్ పేపర్లు ఒకేలా ఉండవు. ఎవరి క్వశ్చన్ పేపర్ వాళ్ళదే. వేరుశనగ పప్పుని వేయించేది వేరుశనగ నూనెలో అన్నది ఎంత నిజమో, నీ జీవితంలో నిన్ను వేయించుకు తినేది నువ్వు సృష్టించుకున్న సమస్యలే అన్నది అంతే నిజం. వేగంగా వెళ్ళాలి అంటే ఒంటరిగా నడువు, దూరంగా వెళ్ళాలి అంటే తోడుగా మరొకరిని తీసుకెళ్ళు. అదే జీవితం. నిన్ను ప్రేమించే వ్యక్తి నిన్ను కాదని వెళ్ళడానికి 100 కారణాలు ఉన్నా కానీ నీతో ఉండడానికి మాత్రం ఒక్క కారణం చాలు అని సరిపెట్టుకుంటుంది. అదే నీ మీద ఉన్న ప్రేమ. మీ పిల్లల్ని సంపాదన కోసం మాత్రమే చదివించకండి. సంతోషంగా ఉండడం ఎలాగో నేర్పండి. లేకపోతే ఎదిగాక వాళ్ళు ఆస్తుల వాల్యూ తప్ప అమ్మానాన్నల విలువలు తెలుసుకోలేరు. మన మంచి చెడుల గురించి సమాజానికి అవసరం లేదు. వాళ్ళ అవసరాలు తీరిస్తే మనం మంచోళ్ళం, లేదంటే మనం చెడ్డోళ్ళం. అదే ఇప్పటి జనంలో మనం. ఒక విత్తనం నిశ్శబ్దంగా మొక్కవుతుంది, కానీ పెరిగిన ఓ చెట్టు విరిగిపడినప్పుడు పెద్ద చప్పుడు చేస్తుంది. కంచు మోగినట్టు కనకం మోగదుగా. అందుకే మాటల కన్నా మౌనం గొప్పదంటారు పెద్దలు. నేను చనిపోతే ఏడుస్తావట్రా అని కొడుకుని ఓ తండ్రి అడిగితే తెలియదన్నాడు కొడుకు. తండ్రి షాక్ అయ్యాడు. నువ్వు చనిపోతే ఏడుస్తానో లేదో తెలియదు, కానీ నువ్వు బ్రతికున్నంతకాలం నీ కళ్ళ నుంచి ఒక్క నీటి బొట్టు కూడా రాలకుండా కాపాడుకుంటాను నాన్న అన్నాడు. తండ్రి కళ్ళు చెమర్చాయి. ప్రేమ మనసుతో పాటు మాటల్లోనూ ఉండాలి. కానీ కోపం కేవలం మాటల్లో ఉండాలి తప్ప మనసులో ఉండకూడదు. అలా ఉంటే ఆ కోపం అదో పెద్ద శాపం. వీడియో గేమ్ ఆడేటప్పుడు ఒక్కో దశను దాటుతుంటే ఆట మరింత క్లిష్టం అవుతుంది. బ్రతుకు పోరాటం అంతే. కష్టం పెరుగుతుంది అంటే గెలుపు దూరం తరుగుతుంది అని అర్థం.
సందేహం వచ్చినప్పుడు ఎవరో ఏదో అనుకుంటారని అడగడానికి సంకోచించకండి. అడిగితే అర నిమిషం ఫూల్ అవుతారు, అడగకపోతే బ్రతుకంతా ఫూలుగానే మిగిలిపోతారు. మీరు ఆత్మీయులని భావించిన వ్యక్తి మీతో తన సమస్య గురించి చెప్పేటప్పుడు ముందు సావధానంగా వినడం నేర్చుకోండి. మధ్యలో తలదూర్చి మీరు సలహా ఇచ్చారంటే అర్థం ప్రశ్న పూర్తిగా చదవకుండా జవాబు రాయడం లాంటిదే. ముందు వినండి, అతడి గుండెల్లోని బరువు సగం తీరిపోతుంది. అదే అప్పటికి మీరు ఇవ్వగలిగే పెద్ద ఓదార్పు అవుతుంది. అందంగా లేదని భార్యని, అర్థం చేసుకుని వాడిని భర్తని, అహంకారంతో ఉన్నాడని అన్నని, తప్పు చేశాడని తమ్ముణ్ణి, ఆస్తి ఇవ్వలేదని అమ్మా నాన్నల్ని ఇలా వదులుకుంటూ పోతే ఆనకు వదులుకోవడానికి నీ దగ్గర ఏం మిగలదు, నీ ప్రాణం తప్ప. ప్రేమలో అరుదైన విచిత్రం ఏమిటంటే విడిపోయేదాకా తెలీదు వారంత గాఢంగా ప్రేమించుకున్నారని. నీలోని గుణం గొప్పదా, కీర్తి గొప్పదా అంటే జవాబు ఒక్కటే, గుణం నీ నుంచి నీలో నుంచి వచ్చేది, కీర్తి నీకు ఇతరులు ఇచ్చేది. ఎప్పుడూ ఎవడి గురించి మాట్లాడి అలిసిపోతావు ఎందుకు? నీతో నువ్వు 10 నిమిషాలు మాట్లాడు ప్రతిరోజు, నీకు మంచి మేధావి పరిచయం అవుతాడు. నీకు శత్రువులు తయారవుతున్నారు అంటే అర్థం వాళ్ళు చేయలేనిదేదో నువ్వు సాధించగలుగుతున్నావని. ప్రేమించడానికి హృదయం ఉంటే చాలు, కానీ ప్రేమించబడడానికి మాత్రం వ్యక్తిత్వం ఉండాలి. ప్రస్తుత పరిస్థితిని చూసి ఒక మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయకు. గుర్తుంచుకో, నల్లటి బొగ్గు నుంచే రేపు మెరిసే వజ్రం పుడుతుంది. దగ్గరున్నంతసేపు గొడవ పడాలి అనిపిస్తుంది, దూరమైతే ఇక బ్రతకలేను అనిపిస్తుంది. నువ్వు నాకేమీ కావు అని నువ్వు శాశ్వతంగా వెళ్ళిపోతే ఆ క్షణంలోనే కడతేరిపోవాలనిపిస్తుంది. ప్రేమంటే ఇదేనా? నాలుగు రోడ్ల కూడల్లోని సైన్ బోర్డు నీ గమ్యాన్ని చూపించగలదే తప్ప అది చేయి పట్టుకుని నిన్ను తీసుకువెళదు. గుర్తుంచుకో, నీ జీవితంలో అనుభవాలు నీకు దిక్సూచిగా మారగలవే తప్ప నెట్టుకుంటూ నిన్ను గమ్యం దాకా తీసుకెళ్ళవు. నీ మనసును గుర్తించేది అమ్మ, నీ మనసే తనదనుకునేది ప్రేమ. ప్రేమ పిచ్చివాళ్ళని చేస్తుందన్నది నిజమే, కానీ ఆ పిచ్చికి ఒక కారణం ఉంటుందన్నది మరింత నిజం. కాకపోతే ఆ కారణం ఏమిటో తెలిసేది ఆ పిచ్చిలో బ్రతికే ప్రేమికులకు మాత్రమే. తప్పటడుగులు వేస్తున్న కొడుకుని చూస్తూ జాగ్రత్తగా నడవమ్మా అన్నాడు తండ్రి. ముందు నువ్వు సరిగా నడువు నాన్న అన్నాడు తండ్రిని ఆశ్చర్యపరుస్తూ. అవును నాన్న, మరి రేపు నేను నడవాల్సింది నీ తోవలేనేగా అంటూ మరింత ఆశ్చర్యపరిచాడు కొడుకు. నిజం, ప్రేమ కోసం రాజ్యాలు కూలిపోయాయి, కావ్యాలు రాయబడ్డాయి అంటే అతిశయోక్తి అనిపించేది నిన్ను చూసేదాకా.
నిజం, ప్రేమ కోసం రాజ్యాలు కూలిపోయాయి, కావ్యాలు రాయబడ్డాయి అంటే అతిశయోక్తి అనిపించేది నిన్ను చూసేదాకా. పెళ్ళంటే మూడు ముళ్ళు వేయించడం, ఓ జంటను కలపడం మాత్రమే కాదు. నన్ను క్షమించని జంట పదాల భగవద్గీతని పెళ్లి మంత్రాలతో పాటు జంట చేత ప్రమాణం చేయించి ఉంటే ఈరోజు వివాహ బంధాలెంత వైఫల్యం చెందేవి కావేమో. నిజమైన ప్రేమంటే నువ్వు గుర్తించేది కాదు, నిన్ను గుర్తించేది. ప్రేమంటే నువ్వు కోరుకున్న వ్యక్తిలో ఆనందానికి నువ్వే కారణం కావడం, ఆ కారణంతో నువ్వు ఆనందంగా బ్రతకడం. ఎవరిని చూశాక ఇక జీవితాంతం ఆ వ్యక్తితోనే కలిసి బ్రతకాలనుకుంటావో గుర్తుంచుకో, నిజానికి నీ జీవితం మొదలైంది సరిగ్గా అక్కడే. నిజమైన ప్రేమ అంటే ఎదుటి వ్యక్తి నీకు అనుకూలంగా ఉండాలని కోరుకోవడం కాదు, నువ్వే ఆ వ్యక్తికి అనుకూలంగా ఉండడం. మనిషి జీవితంలో గెలుపు సాధించడం సులభమేమో కానీ ఓటమిని తట్టుకోవడం మాత్రం చాలా కష్టం. అదే ఓ పెద్ద విషాదం. కాలాన్ని వెనక్కి తిప్పే శక్తి నాకుంటే నిన్నింతకు ముందే జీవితంలో కలుసుకునేలా చేసేవాడిని. ఎందుకంటే నీ ప్రేమలో ఎక్కువ కాలం బ్రతికే అవకాశం నాకు దక్కేది అప్పుడేగా. నా భవిష్యత్తు ఎలా ఉండేది నాకు తెలియదు, కానీ ఆ భవిష్యత్తులో మాత్రం ఉండేది నువ్వు, నీ ప్రేమ మాత్రమే. యుగం అంటే ఎంతకాలమో నాకు తెలియదు, కానీ నువ్వు కనిపించిన ప్రతి క్షణం ఆ యుగానికి అర్థం చెబుతుంది. నీ వయసే ఉన్న ప్రసాదం చూసి నేర్చుకోరు అంటూ పిల్లల్ని మరొకరితో పోల్చి అభద్రతా భావానికి గురి చేయకు. ఒకవేళ నీ కొడుకే స్వతంత్రించి నీ వయసున్న వాళ్ళందరూ ఐఏఎస్ పూర్తి చేసి కలెక్టర్లు అవుతుంటే నువ్వు ఇంకా క్లర్క్గా ఎందుకున్నావు అంటే నీ దగ్గర జవాబు ఉండదు. మరి చేతుకుండే వేళలో చిటికిన వేలు చాలా చిన్నదే, కానీ అది అందుకునే ప్రయత్నంలోనే జరిగాయి చాలా ప్రేమయుద్ధాలు. రెండు కళ్ళు ఒకే దృశ్యాన్ని చూస్తాయి, రెండు చెవులు ఒకే శబ్దాన్ని వింటాయి, రెండు నాసికలు ఒకే వాసన పీలుస్తాయి. కానీ అదేం చిత్రం, ఉన్న ఒక్క నాలుక మాత్రం క్షణాల్లో రెండు రకాలుగా మాట్లాడి మనుషులు కొంపముంచుతుంది. నీకోసం నా ప్రాణాలు ఇస్తాను అని అబద్ధం చెప్పను, కానీ నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ప్రాణంగా చూసుకుంటానని మాత్రం నిజాయితీగా చెప్పగలను. ఈ ప్రపంచంలో అమూల్యమైనవి మూడే: ఒకటి కాలం, రెండు డబ్బు, మూడోది విజ్ఞానం. మొదటి రెండు సాధించి సద్వినియోగపరుచుకోవాలి అంటే మూడోది మాత్రం చాలా అవసరం. మన బాధ ఒకరిని నవ్వించినా పర్వాలేదు, కానీ మన నవ్వు మరొకరిని బాధించకూడదు. అదే మంచితనం అన్నా మనిషితనం అన్నా. గుర్తుంచుకో, నీ ఆర్థిక స్థితిని నిర్ణయించేది నీ సంపాదన కాదు, నువ్వు చేసే ఖర్చులు.
మనసు నుంచి ఉత్పత్తి అయ్యే ఆలోచనలు ముందు మాటలుగా మారుతాయి, తర్వాత అవి చేతలు అవుతాయి. చివరికి ఆ చేతలే మనం ఎదగడానికి లేదు పతనం కావడానికి తలరాతలు అవుతాయి. మనిషి తను వేసుకునే బట్టలు మారుస్తాడు, ఉపయోగించే వాహనాల్ని మారుస్తాడు, తను ఉండే ఇంటిని మారుస్తాడు. అయినా ఆనందంగా ఉండలేడు. ఎందుకంటే అన్నీ మార్చిన ఆ మనిషి తను మాత్రం మారడు కాబట్టి. నీకు నచ్చినట్టు నువ్వు బ్రతుకు, తప్పులేదు. కానీ ఫలితం ప్రతికూలంగా ఉంటే కారణం నువ్వే అని అంగీకరించాలి తప్ప మరెవరి మీదో నెట్టేసి మనుషులంతా ఇంతే అని స్టేట్మెంట్ ఇవ్వకు. ఎదుటి వాళ్ళకి నీ మాటలు నచ్చనప్పుడు మౌనంగా ఉండు, నువ్వే నచ్చనప్పుడు దూరంగా ఉండు. లేదంటే రేపు నీకు నువ్వే నచ్చకుండా పోతావు. కళ్ళు తెరుచుకుని బాగా చూసి పెళ్లి చేసుకో, కానీ కాపురం మొదలెట్టాక మాత్రం సగం కళ్ళు మూసుకో, సుఖపడతావు. ప్రేమ కూడా ఒక యుద్ధమే. మొదలు పెట్టడం సులభం, కానీ ముగించడం మాత్రం చాలా కష్టం. నువ్వు గుర్తొస్తే అన్నీ మర్చిపోతాను, అన్నీ మర్చిపోవాలని నిన్ను గుర్తు చేసుకుంటాను. నువ్వు బ్రతికినంతకాలం ఆనందంగా ఉండాలి అంటే ఈరోజు రాత్రి పడుకునే ముందు ఉదయం నుంచి నువ్వు చేసిన ఒక గొప్ప పనిని, ఇంకా చేసిన కొన్ని చెడ్డ పనుల్ని గుర్తు చేసుకో. ఒక్కరోజే కాదు, ప్రతిరోజు, అది చాలు. చెప్పకూడని రహస్యాలు నీ స్నేహితుడికైనా చెప్పకు. చెప్పావు అంటే ఆ తర్వాత అతడితో కొనసాగేది బంధం కాదు, బానిసత్వం. మనిషికి దేవుడికి ఉన్న అతి ముఖ్యమైన తేడా ఒక్కటే. ఎక్కడ పడితే అక్కడ ఉండేవాడు దేవుడు, ఎక్కడ పడ్డాడో అక్కడే ఉండేవాడు మనిషి. ఎదుగుతున్న ఎదుటివాడిని చూసి ఎప్పుడూ అసూయపడకు. వాడు కారు కొన్నాడు, ఏడుపు. ఈ మధ్య ఫ్లాట్ కొన్నాడు, ఏడుపు. వాడు కోట్లు సంపాదించేస్తున్నాడు, మళ్ళీ ఏడుపు. ఇలా ఏడుస్తూ కుమిలిపోయే కంటే ఆ ఎదుటి వ్యక్తి ఎదగడానికి ఏం చేశాడు, ఎలా ఎదిగాడు అన్న విషయం తెలుసుకుంటే నువ్వు బాగుపడొచ్చుగా. సముద్రాన్ని చూడగలం కానీ దానిలోని ఉప్పుని చూడలేము. ఆకర్షణ ప్రేమ అనుకుంటాం కానీ అలా అనుకోవడం తప్పని ముందు గుర్తుపట్టలేము. అదే ప్రేమ కథల్లోని పెద్ద ట్రాజెడీ. మిత్రమా, నువ్వు నేర్చుకోవాల్సింది కేవలం నవ్వడం మాత్రమే. కానీ నీ చుట్టూ ఉన్న జనం ఉన్నారు చూసావు, నీ ప్రయత్నం లేకుండానే నీకు ఏడవడం నేర్పేస్తారు. అదే ఇప్పటి ప్రపంచం. గుర్తుంచుకో, నా మౌనం ఏమీ చేయలేని నిస్సహాయత కాదు, వేల ఆలోచనల ఆయుధాల అలలను దాచుకున్న మహాసముద్రం.
ప్రతిరోజు నిన్ను కలవలేనేమో కానీ ప్రతి క్షణం నిన్ను తలుచుకుంటూనే ఉంటాను. ప్రతి క్షణం నీతో మాట్లాడకపోవచ్చు కానీ మాట్లాడలేని ఆ క్షణమే నాకు చివరి క్షణం అనుకుంటాను. నువ్వు జీవితంలో ఏం సాధించావు అని అడిగినప్పుడు కోట్ల ఆస్తి సంపాదించానని చెప్పేవాడి కన్నా కన్న తల్లిదండ్రులకి కన్నీళ్ళు రాకుండా కాపాడుకున్నాను అని చెప్పినవాడే నిజమైన ధనవంతుడు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు వ్యతిరేకత లేకుండా బ్రతకాలనుకోవడం కాళ్ళు తడవకుండా కాలువ దాటడం లాంటిది. వ్యతిరేకత తప్పదని తెలుసుకో, ఆస్వాదిస్తూ ముందుకు సాగిపో. కాలం, ఆరోగ్యం, బంధం ఈ మూడు నిజంగా అసలు ఖర్చు లేనివే. కానీ అవి పోయాక తెలుస్తుంది వాటి విలువ ఎంతో. అందుకే ముందే జాగ్రత్త పడు. జీవితంలో అన్నీ దూరం అవుతున్నాయని బాధపడుతున్నావు అంటే అర్థం నీకు నువ్వు దూరం అవుతున్నావని. నీకు తెలుసా, నువ్వు బ్రతికినంతకాలం నీకు తోడుండేది నువ్వు మాత్రమే. నీతో నువ్వు గడపడం నేర్చుకో, నిన్ను నువ్వు ప్రేమించుకో, అప్పుడే ప్రపంచాన్ని ప్రేమించగలవు. మనసుకు నచ్చిన పని చేయడం కాదు, చేసిన పని మనసుకు నచ్చినట్టుగా చెయ్యు. నువ్వు ఆనందంగా బ్రతకాలంటే ఇది ఆచరించక తప్పదు. అందరిలో మంచి చూడడం నీ బలహీనత అయితే ఈ ప్రపంచంలో నీ అంత బలవంతుడు లేనట్టే. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయొచ్చు, కానీ సమయాన్ని మాత్రం అర్హత గల వాళ్ళకు మాత్రమే ఖర్చు చేయాలి. నువ్వు నా జీవితంలో లేకపోయినా రోజులు మామూలుగా గడిచిపోతాయి, కానీ ఆ జీవితంలో మాత్రం నేనుండను. ప్రేమంటే నలుగురిలో నువ్వు ఉన్నా నీతో నువ్వు లేకుండా చేసేది, నీతో నువ్వు లేకున్నా నీకు నేనున్నానని తెలియజెప్పేది. ఆమె గురించి కలలు కనాలంటే నిద్ర వస్తుంది, ఆమె గురించి ఆలోచిస్తే మెలకువ వస్తుంది, ఆమె ముందుకొస్తే ప్రాణమే లేచి వస్తుంది. ఎందుకంటే ప్రేమే ఆమె కాబట్టి. నలుగురిలో నువ్వున్నా నీతో నువ్వు లేకుండా చేసేది, నీతో నువ్వు లేకున్నా నీకు నేనున్నానని హామీ ఇచ్చేది ప్రేమే. మనిషికి ఉంటే తృప్తి, పశువుకు తింటే తృప్తి అంటారు. తిన్నదానితో చాలనుకోవడం పశువుకున్న జ్ఞానం. ఎంత ఉన్నా ఇంకా చాలదనుకోవడం మనిషికున్న జ్ఞానం. పోరాటం తప్పనిసరి అయితే గెలవటానికి అదే గొప్ప అవకాశంగా భావించి పోరాడు. ఎందుకంటే ఆ తర్వాత ఇక ఏ పోరాటానికి నీకు అవకాశం రాకపోవచ్చు.
నీ నవ్వు వెనుక బాధని, నీ కోపంలోని ప్రేమని, నీ మౌనం మాటున కారణాన్ని తెలిసిన మంచి వ్యక్తి నీ సగభాగం అయినప్పుడు ఎందుకు వదులుకుంటావు? దూరం చేసుకున్నావు అంటే నీకు నువ్వు దూరం అయిపోయినట్టే. ఈ ప్రపంచంలో 100% ఏ వ్యక్తిని ఇష్టపడలేం. చేయగలిగేది ఇష్టమైనవి పంచుకోవడం, ఇష్టం లేనివి పక్కన ఉంచడం, అంతే. ఆరిపోతున్న దీపాన్ని చేతులు అడ్డం పెట్టి కాపాడు తప్ప ప్రేమ ఎక్కువై దీపానికి తాకించి చేతులు కాల్చుకోకు. సాయం చేసేటప్పుడు కూడా నీ సరిహద్దులు మర్చిపోకు, చేతులు కాల్చుకోకు. 20 ఏళ్ల క్రిందట ఆ పని చేసుంటే బాగుండేదని గతం గుర్తు చేసుకుని ఇప్పుడు కుమిలిపోకు. 20 ఏళ్ల తర్వాత ఇలాగే బాధపడాల్సిన పరిస్థితి రాకుండా ఇప్పటి పని మీద శ్రద్ధ చూపించు. నీ ముందేమిటి వెనకేమిటి అన్నది ఆలోచిస్తూ కూర్చోకు. అసలు ముందు నీలో ఏముందో తెలుసుకో. ఎందుకంటే నీ వెనక ముందు ఎవరున్నా కానీ నీకు మాత్రం నీతోనే పని. పుస్తక పరిజ్ఞానం కన్నా ప్రపంచ జ్ఞానం గొప్పది. ఎందుకంటే ఓటమి గెలుపుని నేర్పినట్టు, కన్నీళ్లు సంతోషం గురించి చెప్పినట్టు, ద్రోహం స్నేహం విలువ తెలియజేసినట్టు అనుభవపూర్వకంగా మనకి తెలియచెప్పేది జీవితం మాత్రమే. ఇప్పటి ప్రేమ కథల తీరు చూస్తుంటే అంతా బాగుంటే చచ్చేటంత ప్రేమ, విఫలమైతే చంపేటంత పగ. అసలు అది ప్రేమ ఎలా అవుతుంది? అమ్మాయిలు ప్రేమలో పడ్డప్పుడు తల్లిదండ్రులు గుర్తుకురారు, పెళ్లి చేసుకునేటప్పుడు ప్రేమించిన వాడు గుర్తుకురాడు. పాపం ఎంతైనా ఆడపిల్ల కదా. ప్రేమకి దోమకి కులమతాల ఫీలింగ్ ఉండదట. అందుకే ప్రేమ ఎవరికైనా పుడుతుంది, దోమ ఎవరినైనా కుడుతుంది. రేపు చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అంటూ వాయిదా వేసుకుంటూ పోతే గంటలు, రోజులు, సంవత్సరాలు గడిచిపోతాయి. అసలు చెయ్యాలని పని మీద ఆసక్తి సన్నగిలిపోతుంది. చూడు, ఆనకు వయసు కూడా పైబడుతుంది కాబట్టి ఇప్పుడే మొదలుపెట్టి, ఎందుకంటే రేపంటూ ఉంటుందో లేదో తెలియని జీవితంగా. పిల్లలు అడిగిందల్లా ఇచ్చుకుంటూ, చేసిందల్లా ఒప్పుకుంటూ సొసైటీలో గొప్ప అమ్మా నాన్నలు నిరూపించుకోవడానికి ప్రయత్నించకండి. సమస్యలు తెలియకుండా పెంచితే వాళ్ళు పెరగరు, రేపు పతనం అయిపోతారు. బెడ్ మీద పడుకుని భవిష్యత్తు గురించి బ్రహ్మాండమైన కలలు కనడం మంచిదే, కానీ ఆ ఆలోచన బెడ్కి పుట్టికి పరిమితం చేస్తే రేపు మీ కలలు సాకారం కావడానికి బదులు అది మీ మీద మీరు తెచ్చుకునే ప్రతీకారం అవుతుంది.
నువ్వు ఎవరికీ తక్కువ కావు. చాలామంది కన్నా నువ్వు గొప్పగా ఆలోచించగలవు. కానీ ఆచరణలో పెట్టకపోతే నీ ఆలోచన పురిట్లో చనిపోతూ పుట్టిన పసిబిడ్డగా మారిపోతుంది. ప్రేమకి పెళ్లికి ఉన్న తేడా ఒకటే. ప్రేమ బస్సు ప్రయాణం లాంటిది, కావలసిన చోట దిగిపోవచ్చు. కానీ పెళ్ళి అలా కాదు, విమాన ప్రయాణం లాంటిది. ఒకసారి ఎక్కామంటే మనం ఆపమన్నా పైలట్ ఆపడు, దిగాలని చోట దిగలేం. విమానం దిగిన చోటే మనం దిగ్గలం. మన బంధాలు అయితే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. చెప్పినా అర్థం చేసుకుని మూర్ఖుడితో వాదించడం అంటే మన చెంప మీద వాలిన దోమని మనమే చంపడం లాంటిది. చెంప పగల కొట్టుకోవడం అంత అవసరమా? అందరూ ఉన్నప్పుడు దేవుడి దృష్టి నీ మీద ఉందని భావించు. అంతా దూరం అయినప్పుడు దేవుడే నీకు తోడుగా ఉన్నాడని భావించు. సంపాదించు కానీ సంపన్నుల ఆర్భాటాన్ని ప్రదర్శిస్తే రేపు పేదవాడిగా ప్రపంచానికి పరిచయం కావాల్సి ఉంటుంది. అపార్థాలు లేని దాంపత్యం గొప్పదే కావచ్చు, కానీ అపార్థాలున్నా అర్థం చేసుకుని అన్యోన్యంగా బ్రతికే దాంపత్యం మరింత గొప్పది. నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్ళకి నువ్వేమిటి అన్నది చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళకి నువ్వేం చెప్పినా అర్థం కాదు.